వివాదం
ఏంటి పాపం హోంమంత్రి అనిత గారు శాంతి సాయిరెడ్డి గారు అట్లాగే వివా వివాదం గురించి మండలిలో ప్రస్తావించేటువంటి ప్రయత్నం చేస్తే పాపం ఎందుకని మండలి చైర్మన్ ఎందుకు నియంత్రించేటువంటి ప్రయత్నం చేశారు? ఒకసారి ఆ బయట ఉన్నట్లుంది. పాపం తన ఎవరైతే ఆ వ్యక్తి శాంతి భర్త మదన్ మోహన్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఎవరికి?
రాజ్యసభ సంబంధించిన అనిత గారికి ఆల్రెడీ ఇచ్చారు పికప్.
అనిత గారికి. హోంమంత్రి గారు అనిత గారికి ఇచ్చి నాకు న్యాయం చేయండి, ఈ బిడ్డకి తండ్రి ఎవరో తేల్చండి, ఈ బిడ్డకి రక్షణ కల్పించండి, శాంతికి రక్షణ కల్పించండి, చాలా ప్రమాదం పొంచి ఉందని చెప్పి అనిత దగ్గరికి వెళ్ళి ఆయన రిప్రజెంట్ చేసి వచ్చారు.
అవును అవును అవును
మరి ఆ రిప్రజెంట్ చేసినటువంటి తర్వాత తనకి హోంమంత్రిగా తనకు మాట్లాడేటువంటి ఇది ఉండాలి కదా. తను ఏదైతే ముప్పై ఆరు మర్డర్ కేసులు అని చెబుతున్నప్పుడు మరి ముప్పై ఆరు మర్డర్ కేసులు అంటున్నారు, ఇక్కడ జరిగినటువంటి అంశాన్ని ఒక్కసారి చూడండి అని చెప్పని ఆ కంప్లైంట్ గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే మరి మండలి చైర్మన్ గారు ఎందుకనో సభలో లేనటువంటి వాళ్ళ గురించి మాట్లాడటం సమంజసం కాదని చెప్పని కట్ చేసేయడం ప్రయత్నం చేశారు.
అవును బైట్స్
ఒకసారి అది బయట ప్లే చేయండి.
యాక్చువల్గా ఏంటంటే వాళ్ళే దాడి చేసి తిరిగి టీడీపీ వాళ్ళే దాడి చేశారన్నట్టు ఒకటి క్రియేషన్ అయితే జరిగింది అధ్యక్ష. What ever it may be, ఇద్దరు ఇరు వర్గాల వాళ్ళు కూడా దెబ్బలు తిన్నారు, ఇరు వర్గాల మీద కూడా కేసులు కట్టడం జరిగింది అధ్యక్ష. ఇందాక సభలో మన చెప్పినట్టు పాపం విజయరాజ్ విజయసాయిరెడ్డికి మన శాంతి లేదు, శాంతికి భద్రత లేకుండా అయిపోయింది అధ్యక్ష మొన్నటి వరకు. అది వేరే విషయం.
నో నో ఇక్కడ ఈ సభకు సంబంధం లేని వ్యక్తుల గురించి మీరు కామెంట్ చేయడం కరెక్ట్ కాదు మిస్టర్.
బట్ అధ్యక్ష ఇక్కడ నేను చెప్ సార్ ఆ క్వశ్చన్ వచ్చింది, హోమ్ మినిస్టర్ ఉన్నాను సార్,
నో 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 సంబంధం లేని విషయం అది. ఈ స- ఈ సభకు సంబంధం లేని విషయం అది.
ఆయన నా దగ్గరికి వచ్చాడు సార్ నాకు న్యాయం చేయమని.
నో మేడం, మేడం నో, అది రికార్డుని తీయండి అది.
సభలో లేరు కాబట్టి సరే మండలి చైర్మన్ అన్నారు, కానీ బట్ అదే వాళ్ళంతా చర్చనీయాంశమైన సబ్జెక్ట్ కూడా అదే మండలి మొత్తం. సరే ఏం శ్రీనివాస్ ఏంటి ఎందుకని?
సహజంగా అసెంబ్లీ సమావేశాలు కానీ మండలి సమావేశాలకు సంబంధించినటువంటి దాంట్లో ప్రతిపక్ష సభ్యులు మాట్లాడుతుంటేనే స్పీకర్ కానీ మండలి చైర్మన్ కానీ అధికార పక్షం వాళ్ళు మాట్లాడుతుంటే ఏమీ అనరు, కనీసం మాట్లాడే అవకాశం ఇస్తారు. ఏకంగా శాసన మండలిలో ఈ రోజు ఎంత దారుణమైన పరిస్థితి అంటే మంత్రిగా సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు సంబంధించినటువంటి కానీ లేకపోతే వివిధ అంశాలకు సంబంధించినటువంటి చర్చ సందర్భంగా హోంమంత్రి అనిత గారు తన విషయాలతో పాటు ఏవైతే ఈ మదన్ మోహన్కు సంబంధించి దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్ గా ఉన్నటువంటి శాంతికి సంబంధించినటువంటి వ్యవహారంలో గతంలో మన పది పదిహేను రోజులుగా మన వ్యవహారం రోజు చూస్తా ఉన్నాం. ఇప్పటికే ఆ వ్యవహారం ఢిల్లీకి వెళ్ళింది, ఆయన ఢిల్లీలో ధర్నా చేసిన ఇష్యూని చూసాం. ఒక పక్క జగన్ ధర్నా చేస్తుంటే మరో పక్క ఎదురుగానే ఆయన ధర్నా చేసిన ఇష్యూస్ చూసాం. కానీ ఒక హోంమంత్రిగా తన బా తన బా తన బిడ్డకి నేను తండ్రినా కాదా, లేకపోతే నా భార్య ఇట్లా చేసింది, దీని మీద విచారణ జరిపి నాకు న్యాయం చేయండి అని హోంమంత్రి హోదాలో ఉన్నటువంటి అనిత గారిని కలవడం జరిగింది. అయితే ఆమెకు సంబంధించిన దాంట్లో ఇదే అంశాన్ని శాసనమండలిలో ప్రస్తావించే ప్రయత్నం చేశారు. ఇట్లా విజయసాయిరెడ్డి గారు ఇలా చేశారు అని చెప్పడంతోనే శాసనమండలి చైర్మన్ భూషణ్ రాజు గారు అసలు పూర్తిగా ఆ మంత్రి మాట్లాడుతూ ఉంటేనే కట్ చేసి అసలు సభ్యులు సభలో లేని వాళ్ళ గురించి మాట్లాడకూడదని ఇమీడియట్ గా దీన్ని అన్ని కూడా ఉన్నటువంటి ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా రికార్డుల నుంచి తొలగించమని చెప్పేసి చెప్పడంతో ఏకంగా హోంమంత్రి షాక్ అవడంతో పాటు అక్కడ ఉన్న సభ్యులందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇదే శాసన మండలిలో ఇదే చంద్రబాబు నాయుడు గారిని, గతంలో లోకేష్ గారిని, లేకపోతే మిగతా టీడీపీ సభ్యుల్ని, అక్కడ సభ్యులు కానీ చంద్రబాబు నాయుడు గారు అక్కడ సభ్యులు కాదు కదా, మరి అక్కడ అక్కడ సభ్యులు కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును అంతే.
మరి వాళ్ళందరినీ ఎన్నిసార్లు తిడతా ఉంటే ఇదే మోషేన్ రాజు గారు ఎన్ని మాటలు వాళ్ళ వాళ్ళను కూడా అవకాశం ఇచ్చి మరి వాళ్ళతో ఎట్లా మాట్లాడిచ్చారు. ఈ రోజుకి వచ్చేవరకే ఇప్పటికే ఆయన వైసీపీ అభిమానిగానో లేకపోతే వైసీపీ శాసన శాసన మండలి సభ్యులుగానే వ్యవహరిస్తున్నాను కానీ సభకి సంబంధించినటువంటి దాంట్లో చైర్మన్ గా ఉన్నప్పుడు, మండలికి చైర్మన్ గా ఉన్నప్పుడు ఆయన అందరితో సమానంగా ఉండాలి, అందరికీ సమానం ఇవ్వాలి. ప్రభుత్వం సంబంధించినటువంటి దాంట్లో సభ్యులు ఎవరైనా సరే అడగొచ్చు, అడిగిన దానికి సంబంధించిన దాంట్లో మంత్రులు సమాధానం ఇవ్వడం అనేది ఆనవాయితీ, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ హోంమంత్రి ఏకంగా హోంమంత్రి శాసనమండలిలో ఇతర ఇష్యూస్ తో పాటు శాంత భద్రతల అంశాన్ని ప్రస్తావించే సమయంలో ఆమె చేసినటువంటి ఈ టైంలో ఆమె ఆశ్చర్యపోవడంతో పాటు శాసనమండలిలో మొత్తం సభ్యులు కూడా ఆశ్చర్యపోయినటువంటి ఘటన పరిస్థితి. అయితే ఈ ఇలా ఆయన చేసి ఉండకూడదని చెప్పేసి శాసనమండలి లాబీల్లో వచ్చిన తర్వాత శాసనమండలి సభ్యులు కాదు లేకపోతే అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున చర్చాంశనీయమైంది. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి చూడలేదు అని కొంతమంది సీనియర్ సభ్యులు కూడా వాళ్ళ వాళ్ళ మధ్య ప్రస్తావన జరుగుతూ ఉంటే మనం తెలుసుకునే ప్రయత్నం కూడా చేశాం.
Okay, right Srinivas, right, thank.